హలో మిత్రులారా, ఈ ద్వారాన్ని చూస్తున్నారు కదా, దీన్నే స్వర్గద్వారము అంటారు.
పంచపాండవులు స్వర్గానికి ప్రవేశ చూస్తున్నారుగా, మొట్టమొదటిగా
పంచపాండవులందరూ కూడా సరస్వతీ నదిని దాటి, అంటే ఆ సరస్వతీ నది ఆవల ఒడ్డు వైపు ఉన్న స్వర్గద్వారం నుంచి స్వర్గానికి వెళ్ళారని మనం కథల్లో విన్నాం. ఇప్పుడు ప్రత్యక్షంగా కూడా చూస్తున్నాము. మొట్టమొదటిగా సహదేవుడు, తర్వాత ద్రౌపది, నకులుడు, అర్జునుడు, భీముడు, ధర్మరాజు. మొట్టమొదటిగా వాళ్ళకి మార్గదర్శకంగా వాళ్ళు పెంచుకున్న భైరవుడు అనే కుక్క. అందుకే మనం పెంచుకునే డాగ్స్ని చాలా భద్రంగా మంచిగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి స్వర్గానికి దారి చూపేవి అవే. సో వీళ్ళందరూ కలిసి స్వర్గానికి వెళ్ళేటప్పుడు సరస్వతీ నది మీద ఆనకట్ట లేకపోతే భీముడిని ధర్మరాజు కోరగా అక్కడున్న ఒక శిలా ఖండాన్ని, అంటే ఒక కొండ ముక్కని, ఏకశిలని ఖండించి ఆ సరస్వతీ నది మీద ఆనకట్టగా వేశాడట. అదే ఆ స్వర్గానికి దారిని చూపించి దాని మీదుగా వాళ్ళు ప్రయాణం చేసి స్వర్గానికి చేరుకున్నారని మన పెద్దలు చెప్పగా విన్నాము. మన గ్రంథాల్లో కూడా లిఖించబడి ఉంది. సో అక్కడికి వెళ్ళిన యాత్రికులు మనకి పంపించిన ఈ అంశాలను బట్టి మనం కూడా దీన్ని చూసి తిలకించి ఆనందించి మన హిస్టరీని మనం తెలుసుకుందాం.